సినీ నటి మీనా బీజేపీలో చేరనున్నారా? ఆమె తమిళనాడు నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారా అంటే అవునని అంటున్నాయి విశ్వసనీయ వర్గాలు. కేంద్ర మంత్రి మురుగన్ ఢిల్లీలో నిర్వహించిన పొంగల్ వేడుకల్లో మీనా ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆ కార్యక్రమానికి ప్రధాని మోడీతో పాటు పలువురు కేంద్ర మంత్రులు, బీజేపీ కీలక నేతలు హాజరయ్యారు. అక్కడ మీనాకు కాషాయ పార్టీ నేతలు అత్యంత ప్రాధాన్యతను ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. ఆమె బీజేపీలో చేరబోతున్నారని, అందుకే ఆమెకు అంతటి ప్రాధాన్యతను ఇచ్చారనే వార్త వైరల్ అవుతోంది. తమిళ రాజకీయాల్లో తొలి నుంచి సినీ ప్రముఖులే కీలక పాత్ర వహిస్తున్నారు. దివంగత మాజీ ముఖ్యమంత్రులు ఎంజీఆర్, కరుణానిధి, జయలలిత దగ్గర నుంచి నేటి సీఎం స్టాలిన్ వరకు సినీ రంగం నుంచి వచ్చిన వారే. తమిళనాడులో తమ బలాన్ని పెంచుకునేందుకు ప్రయత్నిస్తోన్న బీజేపీ సినీ ప్రముఖులపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. సెలబ్రిటీలను తమ పార్టీలోకి ఆహ్వానిస్తోంది. ఈ క్రమంలోనే మీనాను మురుగన్ పార్టీ పెద్దలకు పరిచయం చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. మురుగన్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనూ పలువురు సినీ ప్రముఖులు కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు కూడా ఆయన మీనాను పార్టీలో చేర్పించేందుకు సన్నాహాలు చేశారని తెలుస్తోంది. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మిషన్ 400 టార్గెట్ పెట్టుకున్న బీజేపీ సౌత్ రాష్ట్రాల్లోనూ వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలుచుకోవాలని భావిస్తోంది. ఈ క్రమంలోనే సినీ గ్లామర్ను పార్టీకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తోంది. సినీ నటుడు మక్కల్ నీది మయ్యం పార్టీ అధినేత కమల్ హాసన్కు పోటీగా మీనాను బీజేపీ తెరపైకి తీసుకువస్తుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కమల్ హాసన్ దక్షిణ చెన్నై నుంచి పోటీ చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అందుకోసం ఆయన త్వరలోనే ఇండియా కూటమిలో చేరనున్నారని టాక్ పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తోంది. సౌత్ చెన్నైలో బీజేపీకి కొంత పట్టుంది. అక్కడ నుంచి కమల్ హాసన్పై మీనాను పోటీ చేస్తే గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉందని బీజేపీ నేతలు భావిస్తున్నారట. అయితే మీనా కుటుంబ సభ్యులు మాత్రం ఆమె పొలిటికల్ ఎంట్రీ వార్తలను కొట్టిపారేస్తున్నారు. ఆమె పొంగల్ వేడుకలకు మాత్రమే ఢిల్లీ వెళ్లారని అంటున్నారు. మొత్తంగా బీజేపీలో చేరికపై వస్తున్న వార్తలపై మీనా ఏ విధంగా స్పందిస్తారనేది చూడాలి.